సార్, ఇది మేము గెలిపించుకున్న ప్రభుత్వం కానీ ఇట్లా చేస్తారని మేము అనుకోలేదు. నేను 9 రోజులు చచ్చిపోయే పరిస్థితిలో నుంచి నా జీవితం, నా రక్తం మొత్తం అగ్నిగుండమైపోయి ఇంత కష్టం చేసినా కూడా ప్రభుత్వం ఒక్క పోస్ట్ అంటే ఒక్క పోస్ట్ పెంచలేదు. ఇది అరాచక ప్రభుత్వం కదా? ఇది కరెక్ట్ పద్ధత? ఇది కరెక్ట్ పద్ధతేనా
సో ఎన్ని ప్రభుత్వాలు మారినా మీ విద్యార్థుల భవిష్యత్తు మారటం లేదు.
సార్?
కారణం
ఇప్పుడు కనుక ఈ రోజు సాయంత్రం కల్లా నోటిఫికేషన్ రాకపోతే 2 రోజుల నుంచి 3 రోజుల్లో తెలంగాణ నిరుద్యోగ మార్చాలని పెడతాం.
ఓకే,
30 లక్షల మంది నిరుద్యోగులు తెలంగాణ హైదరాబాద్ దింపుతాం
బల్మూరి వెంకటే మిస్గైడ్ చేస్తున్నా అనుకోవచ్చా?
సార్. మేము ఎవరు గైడ్ మిస్గైడ్ అన్నది కాదు, ముఖ్యంగా ఆయనకు వాళ్ళ క్లారిటీ లేదు. వచ్చినప్పుడు మేము ఏమంటున్నాం, వాళ్ళు జీవోతో రావాలి.
నిరుద్యోగుల పట్ల నిరుద్యోగుల పక్షాన మోతిలాల్ గారు
మేము మాట్లాడితే ఒప్పుకోము. Government should not have the discussion with the student. They should come with demands and accept the demands and they should come with GO.
కాదు, మోతిలాల్ గారు నిరుద్యోగుల పక్షాన పోరాడతారన్న బల్మూరి వెంకట్ గాని, తీన్మార్ మల్లన్న గాని ఇంతవరకు మీ పక్షాన్ని ఏ విధమైనటువంటి
కనపడతలేరు.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తొత్తులు అండి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తొత్తులు.
పోరాటం చేశారు? ఓకే
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ పదవులు వచ్చిన తర్వాత మా కోసం ఎందుకు కొట్లాడతారండి?
ఓకే.
వాళ్ళు మా కోసం ఎందుకు కొట్లాడతారు
సో ఫైనల్ గా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు లాస్ట్ గా?
సార్? ఇప్పుడు మా డిమాండ్ పరిష్కరించాలి.
ఓకే ఓకే ఓకే.
గ్రూప్ 1 1 స్టాండర్డ్ చేయాలి, గ్రూప్ 2 2000 చేయాలి, గ్రూప్ 3 3000 చేయాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి 20 చేయాలి. ఇవి వేయకపోతే ఈ ఉద్యమాలు ఇట్లా కొనసాగుతూనే ఉంటాయి. ఈసారి చలో ఢిల్లీ చేస్తాం, రాహుల్ గాంధీ ముడ్డి విరుస్తాం
సో ఈ రోజు ఇనప కంచెలేసి మిమ్మల్ని నిర్బంధించే కార్యక్రమం చేశారు, దీన్ని ఎలా చూస్తారు?
సార్. ఇది ప్రజాపాలన అంటారు సార్. మేమేమనుకున్నామమ్మా, మేము ఇక్కడ వచ్చి ఎందుకు వచ్చినాం? నిరసన తెలిపి శాంతియుతంగా నిరసన తెలపడానికి వచ్చినాం. శాంతియుతంగా నిరసన తెలపడం కూడా తప్పేనా? నా ఆరోగ్యం బాగాలేదు, అయినా కూడా ఇక్కడ ఎందుకు వచ్చినండి నేను?